నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇద్దరికి బెయిలు మంజూరు అయ్యింది. ఈ కేసులో కీలక నిందితులుగా ఉన్న టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు, అడిషనల్ ఎస్పీ భుజంగరావుకు తెలంగాణ హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. 1,00,000 రూపాయలతో కూడిన రెండు షూరిటీలు సమర్పించాలని న్యాయస్థానం షరతులు విధించింది. కాప్రా సర్కిల్ జర్నలిస్టు సింగంరాజు ముక్కును సర్జరీ చేయించుకున్న విషయం తెలుసుకున్న డాక్టర్ ఏఎస్ రావు నగర్ మాజీ కార్పొరేటర్ పజ్జూరి పావని మన్పాల్ రెడ్డి అతన్ని ఇంటికి వెళ్లి పరామర్శించారు. తమ వెంట పెంచల సురేందర్రావు, అడ్వకేటు, హెచ్బీ కాలనీ మాజీ అధ్యక్షులు పి ప్రవీణ్ వంజరి, రాష్ట్ర ఓబీసీ కన్వీనర్ పాతకోటి రామలింగం, కాంగ్రెస్ యూత్ నాయకులు సింగం కిరణ్ తదితరులు వారి ఆరోగ్య విషయాలు అడిగి తెలుసుకున్నారు. ఇక లాభం లేదు, ప్రత్యక్ష పోరాటం చేయాల్సిందే. నమ్మి ఓట్లు వేస్తే గుణపాఠం చెప్పారు. తులం బంగారం అన్నాడు, వడ్డానం అన్నాడు, నమ్మి ఓట్లు వేసి బావిలో పడ్డారని. రాష్ట్రంలో ఒక్క పథకం కూడా సరిగ్గా అమలు కావడం లేదు. ప్రస్తుతం పథకాలన్నీ గంగలో కలిశాయి. కరోనా టైంలో నేను రైతు బంధు లేదని, రైతు బీమాతో ఎంతో మంది రైతులకు మేలు జరిగిందని కేసీఆర్ అన్నారు. బల్దియాను దివాలా తీయించిన బీఆర్ఎస్ ప్రభుత్వమేనని ఉప్పల్ కార్పొరేటర్ మందముల రజిత పరమేశ్వర్ రెడ్డి ఆరోపించారు. మిగులు బడ్జెట్ గా ఉన్న రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పులు చేసి నేడు గొప్పలు చెప్తున్నారని దుయ్యబట్టారు. కనీసం రాష్ట్రంలో ఉద్యోగులకు జీతాలు చెల్లించలేదని, వివిధ పనులు చేసిన కాంట్రాక్టర్లు బిల్లులు ఇవ్వని ప్రభుత్వం అని విమర్శించారు. నిన్న కీసరగుట్ట ఫౌండర్ ట్రస్టు మాజీ చైర్మన్ తటాకం శ్రీనివాస్ శర్మ, నాగారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాస్ రెడ్డి వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం గిరిజన గురుకుల సంక్షేమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్. గిరిజన గురుకుల పాఠశాలలో ఈ నెల 28న విద్యార్థులకు పెట్టిన జీరా రైస్ లో వచ్చిన పురుగులు. పురుగుల జీరా రైస్ తిని 6వ తరగతి చదువుతున్న అలావత్ సంజనకు వాంతులు, అస్వస్థతకు గురైన సంజన ఇంటికి పంపించిన ప్రిన్సిపాల్, వార్డెన్. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ లో ప్రొఫెసర్ ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు 40, వేతనం 57,000 నుండి 1,82,000. దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి 20. ధనిక రాష్ట్రమైన తెలంగాణను అప్పుల కుప్పగా మార్చిన ఘనత కేసీఆర్ కే దక్కుతుందని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. రంగారెడ్డి జిల్లా మొగిలిగిద్దలో పర్యటించిన రేవంత్ రెడ్డి కేసీఆర్ పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఫామ్ హౌస్ లో కూర్చొని వచ్చిన వారికి సోది చెప్పుడు కాదు, అసెంబ్లీకి రా, చర్చ పెడదాం సవాల్ విసిరారు. 8 లక్షల కోట్లు అప్పులు చేసి దళిత బంధు ఎగ్గొట్టినావు, రైతు బంధు ఎగ్గొట్టినావు అని కేసీఆర్ పై ధ్వజమెత్తారు. మెగా బ్రదర్స్ నాగబాబు విషయంలో ప్లాను మారుతుందా? ఆయన పదవి విషయంలో సరికొత్తగా ఆలోచిస్తున్నారా? రూటు మార్చరా? అయితే నెలలు గడుస్తున్నా దానికి సంబంధించిన సన్నాహాలు జరగడం లేదు. మంత్రి పదవి ఇస్తారో ఇంతవరకు బయటపడడం లేదు. కనీసం దానిపై ఎటువంటి చర్యలు చేపట్టడం లేదని పలువురు అన్నారు. టీమిండియా దిగ్గజ ఆటగాడు సచిన్ టెండూల్కర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. క్రికెట్ దేవుడిగా అభిమానులు పిలుస్తుంటారు. తాజాగా ఈ దిగ్గజ ఆటగాడికి భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు ఘనంగా సత్కరించనుంది. నేడు జరగనున్న వార్షికోత్సవంలో సచిన్ టెండూల్కర్ కు జీవితకాల సాఫల్య పురస్కారాన్ని అందజేయనుంది.
కేజ్రీవాల్ కు బిగ్ షాక్, ఏడుగురు ఎమ్మెల్యేలు రాజీనామా. ఢిల్లీ శాసనసభ ఎన్నికలు పోలింగ్ తేదీ సమీపిస్తున్న వేళ ఆమ్ ఆద్మీ పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఏడుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఆప్ కు రాజీనామా చేశారు. ఏడుగురు ఆప్ ఎమ్మెల్యేల రాజీనామాతో కేజ్రీవాల్ పార్టీకి దిమ్మతిరిగే షాక్ తగిలినట్లయింది. ఈసారి పోటీ చేసే అవకాశం ఇవ్వకపోవడం వల్లే ఈ ఐదుగురు రాజీనామా చేసినట్లు తెలుస్తుంది. ట్రంప్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక భారత విద్యార్థులకు అమెరికాలో అవకాశాలు తగ్గుతున్నాయని వార్తలు అవాస్తవమని, నైపుణ్యమున్న వారికి మంచి అవకాశాలు నిరంతరం ఉంటాయని యుఎస్ కన్సల్టెంట్, రాజకీయ ఆర్థిక సలహాదారుడు ఫ్రాంక్ టెలిటో తెలిపారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.